యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మన కన్నీళ్లు తుడిచే యేసు నామాన్ని బట్టి మీకు శుభాశీస్సులు. మానవుని జీవితంలో కన్నీరు కార్చేటట్టు చేసేవారు ఎక్కువగా ఉన్నారు, కానీ కన్నీరు తుడిచేవారు ఎవరు ఉండరు. కానీ మన జీవితాల్లో మన కన్నీళ్లు తుడిచి మన మొర్రని విని నిశ్చయంగా మనపై కనికరించే జీవముగల దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యం సర్వలోకం తెలుసుకునేటట్టు వీరు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరులను పరిచర్యను ప్రోత్సహించిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ సతీష్ గారు, రాణి గారు, వనపర్తి డిస్టిక్ వాస్తవ్యులు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవంగల మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, సతీష్ గారిని రాణి గారిని మీ పాదాల దగ్గర తీసుకుని వస్తున్నాం. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ప్రభా ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని దయచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు ప్రభా. అదేవిధంగా తండ్రి, వారు కోరిన ప్రార్థన అవసరత, వారిద్దరు బిడ్డలు శామ్యూల్, స్టీవెన్, వారి చదువులు, భవిష్యత్తు, మంచి ఆరోగ్యాల కొరకే ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించడాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొంది ఏ కుటుంబంలో అయితే కన్నీళ్లు ఉన్నాయో, ఏ వైవాహిక జీవితం అయితే మొర్ర పెడుతున్నాయో, నిశ్చయముగా ప్రభా వారిని కనుకరించే, వారిని కరుణించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యంలోకి నడిపించే అవకాశాన్ని దయచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డకి, వాక్యం ద్వారా రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ కుటుంబానికి తండ్రి మీరు ఇస్తున్న వాగ్దానం, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిదో వచనం. అదేవిధంగా దేవుడిస్తున్న ఆజ్ఞ, నిబ్బరమైన బుద్ధి గల వారై మెలకువగా ఉండుడి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. తండ్రి, ఆజ్ఞానుసారంగా మేమందరము జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి మా అందరినీ నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసునామంనై అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. Good evening అమ్మా. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, మీరు బాగున్నారని ఆశిస్తున్నాము. ఎందుకంత కాన్ఫిడెన్స్తో నేను చెప్తున్నాను అనగా, మీ గురించి ప్రార్థించే యేసు అనుచరుల బృందము, మీ గురించి ప్రార్థించే అన్న నేను, తమ్ముడు భక్త్ సింగ్, మా యేసు అనుచరుల స్టాఫ్ బృందము ఉందని ధైర్యంతో చెప్తానికి నేను ఇష్టపడుతున్నాను. ఎందుకనగా మీ గురించి, మీ కుటుంబాల గురించి, మీ ప్రార్థన అవసరతల గురించి ప్రతి శనివారము ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ఇంకా ఎవరైనా మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయకపోతే మాకు తెలియజేయండి. సాటర్డే లైవ్ తమ్ముడు భక్త్ సింగ్ గారు దేవుని వర్తమానం చెప్పి అనే అందరి గురించి ప్రార్థన చేస్తుంటారు. కాబట్టి మమ్మల్ని ఫాలో కావాలి అనగా మరి Jfm Bakth Singh అనే యూట్యూబ్ ఛానల్లో ఫాలో కావచ్చు, సోషల్ మీడియాలో, ఆ ఫేస్బుక్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్లో నన్ను, తమ్ముడు భక్త్ సింగ్ని, ఏ అనుచరుల్ని మీరు ఫాలో అయ్యి వర్తమానాలు, దేవుని వర్తమానాల ద్వారా మీరు బలపరచవచ్చు, ఆధ్యాత్మికంగా మీరు బలపరచవచ్చు. ఓకే, సో అదొక శుభకరమైన వార్త. రెండవదిగా వర్షాకాలంలోకి మనం ఎంటర్ అయ్యాం. జాగ్రత్త సుమ, ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు ప్రత్యేకంగా బైక్ నడిపేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్షాకాలం జాగ్రత్తగా ఉండాలి. నాకు అన్ని సీజన్స్లో వర్షాకాలం అంటే చాలా ఇష్టం. ఎందుకనగా తొందరగా ఇంటికి వెళ్ళి వర్షాకాలంలో అలా వర్షం పడుతూ ఉంటే బాల్కనీలో కూర్చొని వేడి వేడి టీ తాగుతూ ఏదైనా ఒక స్నాక్ తింటూ దేవుని చేసిన సృష్టి క్రియను చూస్తూ దేవుని స్తుతించాలి అని అంటే నాకు చాలా ఇష్టం. కాబట్టి జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. పెద్దవారు ఎవరైనా ఇంట్లో ఉంటే, వయసులో ఉన్న తల్లిదండ్రులు ఎవరైనా ఇంట్లో ఉంటే ప్రత్యేకంగా వారికి కూడా వారు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనగా ఈ సీజన్లో అలర్జీస్, దగ్గులు, తుమ్ములు, తర్వాత దోమలు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి వారి ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోనండి. మరి లాస్ట్ వీక్ నేను ఆగుట సాగుట కొరకే అనే సిరీస్ నేను చెప్పాను. అద్భుతమైన వర్తమానాల ద్వారా దేవుడు అనేకుల హృదయాలను కదిలింపజేశాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీరు అనేకులు ఫోన్ చేసి, అన్నా ఈ వర్తమానం ద్వారా నేను దీవించబడ్డాను, అన్నా ఈ వర్తమానం ద్వారా నేను బలపరచబడ్డాను, ఈ వర్తమానం ద్వారా నేను మళ్ళా నేను ముందు సాగుటకు నేను నిర్ణయం తీసుకున్నానని అనేకులు మీ సాక్ష్యాలు నాతో పంచుకున్నందుకు నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, ఏదో మేము గొప్ప చెప్పుకోవాలని కాదు, కానీ దేవుని చేసిన ఉపకారములలో దేనిని మరొకడి అని దేవుని వాక్యం ఉంది. కాబట్టి మీ జీవితంలో దేవుని వాక్యము ద్వారా, యేసు అనుచరులు నిర్వహించే ఈ కార్యక్రమాల ద్వారా నేను చెప్పే ఈ నిరీక్షణ సమయం కార్యక్రమం కావచ్చు, నాన్నగారు చెప్పే బైబిల్ సమయం కావచ్చు, తమ్ముడు భక్త్ సింగ్ గారు చెప్పే సమాధాన సమయం కావచ్చు, ఈ బైబిల్ కార్యక్రమాల ద్వారా, దేవుని వర్తమానాల ద్వారా మీరు దీవించబడితే మాకు తెలియజేయండి. మీతో పాటు మేము సంతోషించాలని ఆశపడుతున్నాం. కాబట్టి రండి, ప్రార్థన చేసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. నేను ఎవరి గురించి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను అనగా, గర్భఫలము కావాలి అని దేవుని మీద ఆధారపడుతున్న వారి గురించి. Those are waiting on the Lord for a child, వారి గురించి నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడతాను. తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, గర్భఫలం అన్న వెంటనే అనేక సార్లు ఆడవాళ్ళు చెల్లెళ్ళకే ప్రార్థన చేయండి బ్రదర్ అని అనుకుంటారు. లేదు, ఇరువురు మీ ఇద్దరు గురించి ప్రార్థన చేయాలి. మీరు భర్తగా మరి భార్యగా ఎప్పుడు చూసినా పిల్లలు అన్న వెంటనే భార్య మీద మనం ఎక్కువ ప్రెషర్ పెట్టేసి ఫోకస్ పెడతా ఉంటాం. భార్య భర్తలు ఇద్దరు కలిసి ప్రార్థించాలి. మీరిద్దరు కలిసి వర్తమానం వింటుంటే యూట్యూబ్లో కానీ, లేకపోతే సోషల్ మీడియాలో కానీ, లేకపోతే టీవీలో మీరు వింటూ ఉంటే, మీరు ఇరువురు కలిసి చేపట్టుకున్నట్లయితే, మీరు ఇద్దరు కూర్చొని ఈ వర్తమానం వింటుంటే మీతో పాటు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. లేకపోతే మీ భర్త ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత రాత్రి పండుకునే ముందు ఇద్దరు చేయి పట్టుకొని ఏకీభవించి ప్రార్థన. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థించెదరో అక్కడ దేవుని సన్నిధి ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరిద్దరు కలిసి ప్రార్థించినట్లయితే మీ ఇద్దరిని ముగ్గురుగా చేసే దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీ ఇద్దరిని ముగ్గురుగా చేయబోయే దేవుడు ఎప్పుడు చేస్తాడు అనగా మీరు ఐక్యతతో భారముతో దేవుని పాద సన్నిధి దగ్గర మీరు ప్రభు వారిని అడిగినట్లయితే దేవుడు అద్భుత కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం రండి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఆయన కార్యక్రమం ప్రారంభించుచుండగా ప్రభువా మాతో మాట్లాడండి, మా చేయి పట్టుకునే దేవుడు అని సిరీస్ స్టార్ట్ చేస్తుండగా ప్రభువా నాయన నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఆయన మా చేయి పట్టుకునే దేవుడు అని, మమ్మల్ని మా చేయి విడిచే దేవుడు కాదు, విడనాడే దేవుడు కాదని ప్రభువా వీక్షిస్తున్న ప్రతి బిడ్డ నీ వాక్యం ద్వారా అర్థం చేసుకునే కృపను దయచేయండి. ఈ సిరీస్ని మీరు దీవించి ఆశీర్వదించండి. అనేకులు బలపరచబడి, అనేకులు రక్షించబడి, అనేకులు ఆదరించబడే కృపను మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. రండి, ఈరోజు దేవుని వర్తమానంలోకి వెళ్దాం. ఈరోజు అంశము దేవుడిని చేయి పట్టుకోబోతున్నాడు. దేవుడిని చేయి పట్టుకోబోతున్నాడు. అంశము God is going to hold your hand. ఏ రీతిగా దేవుడు నా చేయి పట్టుకోబోతున్నాడు అని మీరు అనుకుంటున్నారేమో. ఒక చిన్న ఉపమానం చెప్పి దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. ఒకనొక రోజంట నాలాంటి సువార్థికుడు ఒక గ్రామంలో సువార్త చెప్తున్నాడంట. సువార్త చెప్పేసిన తర్వాత ఆ సువార్త మహాసభల్లో దేవుణ్ణి అంగీకరించుటకు ఎవరైనా ఉన్నారా అంటే అనేకులు చేతులు ఎత్తారంట. దాని తర్వాత దేవుని సేవ చేస్తానికి ఎవరన్నా ఉన్నారు అని అంటే ఎవ్వరు చెయ్యెత్తలేదంట. సరే, మళ్ళా ప్రార్థన చేశాడంట ఈ సువార్థికుడు. మళ్ళా ప్రార్థన చేసాడు. చేసిన తర్వాత ఒక చిన్న పది సంవత్సరాల వయసు గల అబ్బాయి చేయెత్తాడంట, ఇట్లా ముందు కూర్చొని. అయితే ఈయన ప్రసంగికుడు అనుకున్నాడంటే పది సంవత్సరాలే చిన్నగా ఉన్నాడు ఈ బాలుడు, ఈ బాలుడు ఏం వెళ్తాడు సువార్త సేవ చేస్తానికి అని మళ్ళా కాల్ ఇచ్చాడంట, మళ్ళా పిలిపిచ్చాడంట. ఎవరైనా సువార్త సేవ చేస్తానికి వెళ్తారా? దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు, ఆయన అద్భుతకరమైన సువార్త సేవ చేస్తానికి పిలుస్తున్నాడు అంటే మళ్ళా ఈ పది సంవత్సరాల బాలుడు చేయెత్తాడంట. ఆయన మళ్ళా, అరే బాబు నువ్వు చిన్నాడురా, నువ్వు కాదు పెద్దోళ్ళ గురించి పిలుపు. సేవ అంటే ఎంతో భారము కలిగింది, సేవ అంటే ఎంతో ఆ త్యాగం పూర్వకము, సేవ అంటే దేవుని ఎన్నో కష్టాలు నష్టాలు ఇరుకులు ఇబ్బందులు ఉంటాయి. ఎవరైనా ఉన్నారా సేవకు వెళ్తానికి అని మళ్ళా మూడో పిలిపిస్తే మూడోసారి కూడా ఈ అబ్బాయి రెండుసార్లు చిన్నగా ఎత్తినవాడు మూడోసారి పైకి ఎత్తాడంట. ఎత్తిన తర్వాత కూటమి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయన సువార్థికుడు ప్రసంగం చెప్పి ఆయన ఆయన ఆ ఊరికి ఆయన వెళ్ళిపోయాడు. ఎవరైతే చెయ్యి ఎత్తాడో ఈ అబ్బాయి బాగా చదువుకొని ఒక పది పన్నెండు సంవత్సరాల తర్వాత మంచి డాక్టర్ అయ్యాడంట. డాక్టర్ అయిన తర్వాత ప్రార్థన చేస్తున్నాడంట, ప్రభువా నేను పది సంవత్సరాలు ఉన్నప్పుడు తీర్మానం చేసుకున్నాను నాయన, నీ సేవ చేస్తానని, నేను డాక్టర్ కంప్లీట్ చేసేసి ప్రభువా నన్ను బహు భయంకరమైన దేశం, ఎవరైతే సేవ ఎవరైతే ఎక్కడ ఎవరు వెళ్ళని ప్రదేశానికి నన్ను పంపి ప్రభువా అని దేవాతి దేవుడిని అడిగాడంట. అడిగిన తర్వాత దేవుడు ఆ పది సంవత్సరాలుగా ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆ చెయ్య లేపాడో ఆ చెయ్య చూచిన దేవుడు, నెంబర్ వన్ దేవుడు చూచాడు, ఆ బాలుని హృదయం చూచాడు. నేను సేవకు వెళ్ళాలి, దేవుని సేవ చేయాలి, దేవుని ఆ శుభకరమైన వార్త, ప్రేమ కలిగిన వార్త నేను చెప్పాలి అనే ఆ ఆతృత, ఆ ఆశ దేవుడు చూశాడు. దేవుడు చూసి ఆ రోజు ఆ ఆ సువార్త మహాసభల్లో ఆ చెయ్య లేపిన ఆ బాబుని, పది సంవత్సరాల బాబుని చేయి పట్టుకున్నాడు దేవుడు. చేయి పట్టుకొని మరి డాక్టరేట్ అయిపోయిన తర్వాత మరి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభు ఎక్కడికి వెళ్ళాలి అని అంటే ప్రభు వారు ఆఫ్రికా దేశము చూపించారంట. ఆఫ్రికా దేశానికి వెళ్ళాడు. ఆఫ్రికా దేశానికి వెళ్ళిన తర్వాత ప్రతి గ్రామంలో తిరుగుతున్నాడు. తిరిగిన తర్వాత అందరిని అడుగుతున్నాడు. ఇక భయంకరమైన ప్రదేశం ఏంటంటే ఈ కొండ దాటిన తర్వాత అక్కడ ఒక కొండ జాతి ఉన్నారు, వారు ఏ ప్రసంగి కూడా అక్కడికి వెళ్ళి తిరిగి బ్రతికి రాలేదు అని అన్నారంట. అన్న తర్వాత ప్రభువుని అడుగుతున్నాడంట, ప్రభువా ప్రభువా నేను నీకు చెప్పాను, నా చెయ్యి ఆ రోజు లేపాను, పది సంవత్సరాలు ఉన్నప్పుడు నా చెయ్యి లేపాను, ప్రభువా ఇదిగో నన్ను తీసుకెళ్ళు నాయన అన్న వెంటనే ఆ వ్యక్తిని ప్రభువారు ఆ డాక్టర్గా ఉన్న వ్యక్తిని కొండ జాతుల మధ్యకి తీసుకెళ్ళాడంట. కొండ జాతుల మధ్యకి తీసుకెళ్తే ప్రార్థన చేస్తున్నాడు. మొదటి రాత్రి జాగ్రత్త వినాలి అమ్మా, జాగ్రత్త వినాలి. ఆ ఆ మొదటి రాత్రి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఇక్కడికి వచ్చాను, ఇక్కడికి వచ్చిన వారు ఎవరు బ్రతికి మళ్ళా వెళ్ళలేదంట, నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నీవు నాతోనుంటేనే, వింటున్నారు కదా, నీవు నాతోనుంటేనే నేను ప్రొద్దున లేచి వీళ్ళ మధ్యకి వెళ్ళి సేవ చేస్తాను అన్న, నువ్వు నాతో లేకపోతే నేను మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాను అని అన్నాడంట. అంటే ప్రభువారు దేవుని వాక్యం ద్వారా మాట్లాడి నేను నీతో ఉంటాను అని అన్న వెంటనే వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత ఆ రోజు వర్తమానం చెప్తున్నాడు. వర్తమానం చెప్తుంటే వాళ్ళందరూ ఇతన్ని చంపుతానికి పెద్ద పెద్ద బాణాలు తీసుకొని వచ్చారట. బాణాలు తీసుకొని వస్తే భయపడిపోతూ ఈ డాక్టర్ ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఒక్కసారి నాయన నా ప్రాణము నాకు దక్కి ప్రభు, నా ప్రాణము కాపాడు ప్రభు, ఎందుకో తెలుసా, నా గురించి కాదు, నేను చనిపోతే వీరికి సువార్త చెప్పేవారు ఎవరు ఉండరు, నేను చనిపోతే వీరు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు, వీరి గురించి నా ప్రాణం బతికించు ప్రభు, నన్ను రక్షించు ప్రభు, నన్ను రక్షించినట్లయితే వీరిని నేను రక్షిస్తాను, నీ సువార్త చెప్పి వీరిని రక్షిస్తాను ప్రభువా అని అన్నారంట. అన్న వెంటనే దేవుడు గొప్ప అద్భుత కార్యం చేశాడు. అద్భుత కార్యం చేసి అక్కడ ఆయన సువార్త గారు చెప్పి ఆ గ్రామంలో సువార్త చెప్పి వారికి వైద్యం ఇచ్చిన తర్వాత ఆ గ్రామం రక్షింపబడ్డదంట. ఆ చిన్న బాలుడు, పది సంవత్సరాలుగా ఉన్న బాలుడు చెయ్యెత్తిన బాలుడు, డాక్టర్గా ఉండి ఆఫ్రికా వెళ్ళిన బాలుడు, ఆ నువ్వు ప్రభువా నువ్వు ఉంటేనే నేను వెళ్తాను ప్రభువా, నువ్వు నన్ను బతికే ప్రభువా, ఎందుకంటే వీళ్ళకి నేను సువార్త చెప్పాలి అని ఒక భారముతో ప్రార్థన చేసిన ఆ బాలుడు ఎవరో కాదు, ఆ బాలుడు డాక్టర్ డేవిడ్ లివింగ్స్టన్, గొప్ప మిషనరీ డాక్టర్ డేవిడ్ లివింగ్స్టన్. ఈరోజు వర్తమానం వింటున్న నీవు, దేవుడు నీకు తోడై ఉంటాడు. నువ్వు చేయవలసిన తీర్మానము, ప్రభువా ఇదిగో ప్రభువా నేను ఇక్కడ ఉన్నాను ప్రభువా అని అంటే దేవుడు నీకు వాగ్దానం ఎలా ఆశపడుతున్నారు అంటే చూడండి, దేవుని వర్తమానంలో చూపిస్తాను. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం.
అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
చూసారా, దేవుడు మనకు తోడై ఉన్నాడు. అలనాడు ఆ బాలుడు ప్రార్థన చేశాడు, ప్రభువా ఇదిగో ప్రభువా, నేను నువ్వు ఎక్కడికి తీసుకెళ్తే నేను అక్కడికి వెళ్తాను, నేను వాడబడాలని ఆశపడుతున్నాను, నీ సేవ చేయాలని ఆశపడుతున్నాను. అక్కడ ఆ రాత్రి ప్రార్థన చేశాడు, ప్రభువా నువ్వు నాకు తోడుంటే నాకు చాలయ్యా, నీవు నా తోడుంటేనే నేను వెళ్తాను, ఎటువంటి ప్రదేశానికన్నా ఏ దేశానికన్నా నేను వెళ్తాను. చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయం, మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఏం చెప్తున్నారు అనగా, నేను నీకు తోడై ఉండాను. God with us, Emmanuel, Immanuel అనగా దేవుడు మనకు తోడై ఉండే దేవుడు. అదే మత్తయి సువార్తలో మొట్టమొదటిగా దేవుడు నీకు తోడై ఉంటాను అని ప్రారంభమైంది కదా. ఇంకో మీకు అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యం చూపిస్తాను చూడండి. మత్తయి సువార్త నేను నీకు తోడై ఉంటాను ఇమ్మానుయేలు అని ప్రారంభమైన సువార్త ఏ రీతిగా ముగిస్తుందో చూడండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
చూసారా? మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఏం చెప్పారు ప్రభువారు? నేను ఇమ్మానుయేలు, నేను మీకు తోడై ఉండే దేవుడను. ఇక్కడ ఇరవై ఎనిమిదో అది మత్తయి సువార్త ముగించేస్తున్న ఇరవై ఎనిమిదో అధ్యాయంలో యుగ సమాప్తి వరకు నేను మీకు తోడై ఉండే దేవుడును. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. ఈరోజు వర్తమానం వింటున్న మీరు గమనించవలసిన విషయం, నీ ఆశను చూచే దేవుడు, నీ హృదయాన్ని చూచే దేవుడు. అలనాడు డేవిడ్ లివింగ్స్టన్ చేయి పట్టుకున్న దేవుడు ఈ రాత్రి నీ చేయి పట్టుకోవాలని ఆశపడుతున్నాడు. నెంబర్ వన్, మొట్టమొదటిగా మూడు నాలుగు ఆధ్యాత్మిక సత్యాలు చెప్తాను చూడ. మొట్టమొదటిగా మనం చూడవలసింది, నీ అనారోగ్యంలో నీ చేయి పట్టుకునే దేవుడు. ఏంటమ్మా? అనారోగ్యంలో నీ చేయి పట్టుకునే దేవుడు. చూడండి, మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ముప్పై ఒకటో వచనము.
సీమోను అత్త జ్వరముతో పడియుండగా వెంటనే వారామెను గూర్చి ఆయనతో చెప్పిరి. ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతటా జ్వరము ఆమెను వదలెను గనుక ఆమె వారికి ఉపచారము చేయసాగెను.
అది దేవునామానికి స్తోత్రం కలుగును. ఎవరు బాగాలేరు?
చూడండి, ఎవరు బాలేరు చదవం, ఎవరు అనారోగ్యంగా ఉంది? సీమోను పేతురు అత్తగారికి. సీమోను పేతురు అత్తగారికి బాలేదు. అంతవరకు పరిచర్య చేసిన అత్తగారు, అంతవరకు సేవ చేసిన అత్తగారు, అంతవరకు ఎంతో కష్టపడి, ఎంతో ఆతృతతో, ఎంతో ఒక భారముతో చేసిన సేవ చేసిన స్త్రీ అనారోగ్యంగా ఉంది. అనారోగ్యంగా ఉండే మంచం మీద ఉన్న స్త్రీని ప్రభువారు ఏం చేశారు చూడండి, అక్కడ చేయి పట్టి లేవనెత్తారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి అనారోగ్యంగా నువ్వు ఉన్నావేమో, నువ్వు సేవ చేస్తూ చేస్తూ అలసిపోయావేమో, సేవ చేస్తూ చేస్తూ కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొంటూ అలసిపోయి నువ్వు మంచం మీద ఉన్నావేమో, ప్రభువారు రాత్రి పలికే మాట నీ చేయి పట్టుకో, నిన్ను దర్శించి నిన్ను లేవనెత్తే దేవుడు. అక్కడ ఉన్న ఆధ్యాత్మిక సత్యం ఏంటి అనగా, అనేక సార్లు మన సేవ చేస్తూ చేస్తూ అలసిపోతాం. అలసిపోయిన తర్వాత అనారోగ్యం వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు వచ్చినా అయిపోయింది, ఇంకా దేవుడు నన్ను పట్టించుకోవటం లే, దేవుడు నన్ను మర్చిపోయాడు అనుకున్న వారిని నేను ఎరుగుదును. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, అలనాడు సీమోను పేతురు అత్తగారిని చూచిన దేవుడు, అలనాడు సీమోను పేతురు ఇంటికి వెళ్ళిన దేవుడు, అలనాడు సీమోను పేతురు అత్తగారిని చేయి పట్టుకొని లేవనెత్తిన దేవుడు ఈ రాత్రి నీ గృహాన్ని ఈ వర్తమానము ద్వారా దర్శించాలని ఆశపడుతున్నాడు. ఈ రాత్రి నిన్ను లేవనెత్తాలని ఆశపడుతున్నాడు. ఈ రోజు నువ్వు ఎటువంటి కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సరే, నీ కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి నిన్ను లేవనెత్తే దేవుడు. నాకు చాలా ఇష్టమైన వచనం చూడండి, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పదో వచనము.
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడయున్నాను, భయపడకుము.
అమ్మ జాగ్రత్తగా చూడండి, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడు అయి ఉన్నాను.
భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను.
చూడండి, అక్కడ మూడు ఆధ్యాత్మిక సత్యాలు. నేను అప్పుడప్పుడు దేవుని వాక్యం చదివితే నాకు ఎన్ని తలంపులు వచ్చేస్తాయి. అనారోగ్యంగా ఉన్నవారు, భయభ్రాంతులు అవుతున్నవారు, లేకపోతే దేవుడు నా చెయ్య విడిచివేశాడు అనుకుంటున్న వారికి మీరు ఈ బైబిల్లో మీరు ఈ వాక్యము అండర్లైన్ చేసుకోవాలి. అక్కడ యెషయా భక్తుడు ఏమంటున్నాడు? భయపడుకుడి, రెండవదిగా దిగులు పడుకుడి. అమ్మ చదువు తల్లి.
భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను.
నేను నీ నేను నీ నేను నీ దేవుడినై ఉన్నాను, మన దేవుడు కాదు. జాగ్రత్త వినాలి. అప్పుడప్పుడు మనం అందరిలో కలిపేస్తాం. This is a very personal words. నేను నీ దేవుడినై ఉన్నాను.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
అది దిగులు పడుతున్నావా ఈ రాత్రి? భయపడుతున్నావా నువ్వు? నాకు ఎవరు లేరు, నన్ను ఆదుకునేవారు లేరు, నన్ను నా గురించి తలంచేవారు ఎవరు లేరు, నా భయాలు తీసేవారు ఎవరు లేరు, నేను దూరంగా హాస్టల్లో ఉంటున్నాను, తల్లిదండ్రులకు దూరంగా ఉండి పనిచేస్తున్నాను, దూరంగా ఉండి నేను చదువుకుంటున్నాను, లేకపోతే దేశాన్ని విడిచిపెట్టి, తల్లిదండ్రులకు విడిచిపెట్టి వేరే దేశంలో పనిచేస్తున్నాను, వేరే దేశంలో నివసిస్తున్నాను అని అని నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు భయము గుండా ఈ రాత్రి వెళ్తూ ఉంటే, దిగులు గుండా నువ్వు వెళ్తూ ఉంటే, నీ దేవుడైన యెహోవా, నువ్వు పూజించి, నువ్వు ఆరాధించి, నువ్వు వెంబడించి, నువ్వు అంగీకరించిన దేవుడు ఇస్తున్న వాగ్దానము, నేను నీ దేవుడినై ఉన్నాను కాబట్టి నువ్వు భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను కాబట్టి నువ్వు దిగులు పడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను కాబట్టి ఆ నా దక్షిణ హస్తము చేత,
నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
అది చూసారు, నేను సహాయం చేయువాడను నేనే. ఈ రాత్రి నువ్వు ఎవరి మీద ఆధారపడుతున్నావు? ఈ రాత్రి నువ్వు బలం మీద ఆధారపడుతున్నావు, నీకున్న విద్య మీద, నీకున్న ఉద్యోగం మీద, లేకపోతే నీకున్న ఆస్తుపాస్తుల మీద నువ్వు ఆధారపడుతున్నావేమో. ఈ రాత్రి దేవుడు పలికే మాట, నేను నా ద్వారానే. అమ్మ మళ్ళా చదువుతా, లాస్ట్ వర్స్ చదువు మళ్ళీ ఒకసారి.
నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
చూసారా, నీతియు నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. ఏ రీతిగా ఆదుకుందును? అలనాడు సీమోను పేతురు అతను ఏ రీతిగా చేయి పట్టుకొని లేపాడో, ఈ రాత్రి ఆయన దక్షిణ హస్తము చేత నిన్ను లేవనెత్తాలని ఆశపడుతున్నాడు. మన ప్రభువు మనల్ని చూచే దేవుడు, మన భయాలను అర్థం ఎవ అమ్మ ఒక మాట ఈరోజు మీకు ఏది అర్థమైన అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి. మన భయాలను అర్థం చేసుకునే దేవుడు, మన మానసిక ఒత్తిడిని అర్థం చేసుకునే దేవుడు, మన గుండె ఆయాసాన్ని, గుండె గాయమును అర్థం చేసుకునే దేవుడు. ఇంకో మాట చెప్పాలి, లోతైన సత్యం, మన కన్నీరు చూచే దేవుడు. అనేక సార్లు కొంతమంది కన్నీరు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, పెద్దవారు కన్నీరు కారుస్తూ ఉంటారు, ఎవరికి తెలియని కన్నీరు కారుస్తుంటారు. మీరు అనుకుంటున్నారేమో మీ కన్నీరు ఎవరు చూడటం లేదని కదా. అప్పుడప్పుడు నేను కూడా నాన్నగారు బాగా గుర్తొచ్చినప్పుడు, బాధ కొంచెము హృదయం హెవీ అయిపోయినప్పుడు, నాకు దుఃఖం వచ్చినప్పుడు నా భార్య నా బిడ్డలు చూడకూడదని నేను బాత్రూంలో వెళ్ళి షవర్ ఓపెన్ చేసి ఏదో స్నానం చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తుంటాను. కానీ నా నాకు కన్నీరు ఆగని పరిస్థితులు ఉంటా ఉంటాయి. అటువంటి పరిస్థితులు గుండా కొంతమంది వెళ్తున్నారేమో. రిలేషన్షిప్స్లో గాయం, హృదయంలో గాయము, ఎవరైనా అనరాని మాటలు అంటూ నీ హృదయాన్ని గాయపరిచి, భర్త అర్థం చేసుకోలేక, భార్య అర్థం చేసుకోలేక, తల్లిదండ్రులు అర్థం చేసుకోలేక, ప్రేమించిన వారు అర్థం చేసుకో, తోబుట్టులు అర్థం చేసుకోకుండా ఎవరిని చేయి విడిచినా, ఈరోజు నేను వర్తమానం ముగించే ముందు ఎవరిని చేయి భార్య విడిచిపెట్టవచ్చు. ప్రియ తమ్ముడు నేను జాగ్రత్త, భార్యని చేయి విడిచిపెట్టు. ప్రియ చెల్లెమ్మ నీ భర్తని చేయి విడిచిపెట్టేసాడేమో. ప్రియ అంకులాంటి కుమారుడు, కన్న కుమారుడు కుమార్తె నీ చేయ విడిచిపెట్టేశాడేమో. కానీ ఈరోజు శుభకరమైన వార్త ఏంటి అనగా, మనం సేవించే దేవుడు, మనం అంగీకరించే దేవుడు, నీ గురించి నా గురించి ప్రాణం పెట్టిన దేవుడు, ఆయన యుగ సమాప్తి వరకు నీకు తోడై ఉండే దేవుడు. హల్లెలూయా. నీ చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకనే నాకు ఇష్టమైన వచనం, నేను నిన్ను విడవను, నేను నిన్ను ఎడబాయను అని అంటే చెయ్యి పట్టుకొని నడిపించే దేవుడు.
ఆయన దక్షిణ హస్తములో ఉన్న శక్తి, నీతితో, in the might of his righteousness I will uphold with the right hand of my righteousness. భయభ్రాంతులై జీవిస్తూ, దిగులు పడుతూ, మానసిక ఒత్తిడి, ఎవరు చెప్పుకోలేని సమస్యల గుండా నువ్వు వెళ్తుంటే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వర్తమానం ద్వారా నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. శుభకరమైన వార్త, నువ్వు ఉన్న పరిస్థితుల్లో అనారోగ్యంగా ఉంటే అనారోగ్యంలో నువ్వు చేపట్టుకునే దేవుడు. నువ్వు చేయవలసిన పని నువ్వు చేయవలసిన పని నమ్మకం ఉంచాలి. నువ్వు చేయవలసిన పని భయపడకుండా దేవుని మీద ఆధారపడాలి. నువ్వు చేయవలసిన పని దిగులు పడకుండా నాకు ఇంకేమైపోతుందో, నా నా అనారోగ్యం ఇంకా ఇది మానదేమో, లేకపోతే నేను చచ్చిపోతానేమో, లేకపోతే ఫలానా ఫలానా నువ్వు తలంచుకొని ఇంకా మానసిక ఒత్తిడికి అయిపోయే దగ్గర కాకుండా అక్కడ నువ్వు చేయవలసిన పని ఇంకా ఉంది. ఏంటో తెలుసా? చూపిస్తాను చూడండి. మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూడండి. అక్కడ పేతురు అత్తగారు అనారోగ్యంగా ఉంది. అనారోగ్యంగా ఉన్న అత్తగారిని ఆ యేసు ప్రభు వారు చెయ్యి పట్టి లేపిన తర్వాత ఏం చేస్తుందో చూడండి.
ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతటా జ్వరము ఆమెను వదలెను గనుక ఆమె వారికి ఉపచారము చేయసాగెను.
అది అది వెరీ ఇంపార్టెంట్ అమ్మో, జా జాగ్రత్తగానండి. దేవుడు మిమ్మల్ని ఎందుకు స్వస్థపరుస్తున్నాడు? దేవుడు మిమ్మల్ని ఎందుకు దీవిస్తున్నాడు? దేవుడు మీ భయాలను, దిగులను, ఆందోళనను, మానసిక ఒత్తిడిలోంచి ఎందుకు తీసేస్తున్నాడు? మీ ఇంకో మాట చెప్పాలి, జాగ్రత్తగా వినండి తమ్ముళ్ళు చెల్లెలు. మీ జీవితాన్ని దేవుడు ఎందుకు తిరిగి కడుతున్నాడు అనగా దేవుణ్ణి సేవించాలని, దేవుని సేవను ప్రోత్సహించాలని, దేవుని రాజ్యంలో మీరు పాలి భాగస్తులుగా ఉండాలని. అత్తగారు లేచిన వెంటనే అయ్య బాబాయ్ నేను స్వస్థపరిచిపోయానని ఓ ఖుషీగా లేదు. ఇమ్మీడియట్గా ఏం చేసింది అనగా తను చేసే పని తను చేసే పని తనకున్న తలాంతు ఏంటి అంటే పరిచర్య తలాంతు. పరిచర్య చేసే తలాంతు ఆ సీమోను పేతురు అత్తగారికి ఉంది కాబట్టి స్వస్థపరచబడిన వెంటనే ఇమ్మీడియట్గా తన పరిచర్య స్టార్ట్ చేసింది. ఈ రాత్రి వాక్యం ఏంటని మీరు గమనించవలసిన విషయం. మీరు కొంతసేపు మొన్న నేను చెప్పాను కదా, వర్తమానం ఆగుట సాగుట కొరకే ఆగిపోయారేమో, అనారోగ్యం గుండా ఆగిపోయారేమో, భయపడుతూ ఆగిపోయారేమో, దిగులు పడుతూ ఆగిపోయారేమో, హృదయంగా ఏ పరిస్థితులు గుండా మీరు ఆగిపోయినా సరే ఈరోజు దేవుడు నీ చేయి పట్టుకొని లేవనెత్తుతాడని, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడని, దేవుని రాజ్యము కొరకు దేవుని నామ మహిమార్థమై స్వస్థపరుస్తాడని మీరు చేయవలసిన ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా నన్ను స్వస్థపరచు నాయన, ప్రభువా నాకు శాంతి సమాధానం దయచేయి, ప్రభువా నా జీవితాన్ని కట్టు, ప్రభువా నా శేష జీవితము నీకు నమ్మకంగా జీవిస్తాను, నీ సేవ చేస్తాను ప్రభువా, నీ సేవకులను ప్రోత్సహిస్తాను ప్రభువా, నీ సేవ చేసేవారిని, సేవ సంస్థను, లేకపోతే నా సంఘాన్ని నేను ప్రోత్సహిస్తాను ప్రభువా.
నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని ఈ రాత్రి నిన్ను లేవనెత్తాలని ఆశపడుతున్నారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందామనండి. ఈరోజు ఒక తీర్మానము, ప్రభువా నా చేయి పట్టుకో నాయన. అలనాడు ప్రభువా డేవిడ్ లివింగ్స్టన్ చేపట్టుకున్నావు ప్రభువా, గొప్ప నాయన ఒక గొప్ప మిషనరీగా నాయన ఆయన తిరిగి డాక్టర్ చదివి ఆఫ్రికన్ నేషన్స్లోకి వెళ్ళి ఎంత గొప్ప సేవ చేశాడో ప్రభువా. ఆ డేవిడ్ లివింగ్స్టన్ హృదయాన్ని చూచిన దేవుడు ఈరోజు నా హృదయాన్ని చూడు ప్రభువా. నా హృదయంలో మాలిన్యము, నా హృదయంలో కోపము, నా హృదయంలో ద్వేషము, నా హృదయంలో ఇంకా ఒప్పుకోలేని పాపం ఉంది ప్రభువా. అందుకే నాయన నేను స్వస్థపరచబడలేకపోతున్నాను, అందుకే ఈ అనారోగ్యము, అందుకే ఈ అశాంతి, అందుకే ప్రభువా నా జీవితంలో ఇంకా నెమ్మది లేదు నాయన. నా హృదయము నిమ్మలపరచబడాలి అనగా, నా హృదయంలో ఉన్న ఆయాసము, నా హృదయంలో ఉన్న బరువు తీరాలి అనగా నీవు నా హృదయంలోకి రావాలి ప్రభువా. ప్రభువా నాకు సహాయం చేయాలి అని నువ్వు ప్రార్థించినట్లయితే ప్రభు ఈ రాత్రి నీకు సంతోషము, ఆనందము, సమాధానముతో పాటు నీకు స్వస్థత దయచేయాలని ఆశపడుతున్నారు. రండి ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఇంతవరకు మీరు నాతో మాతో మాట్లాడినందుకు నీ వందనాలు, స్తోత్రాలు. అనారోగ్యంగా ఉన్నప్పుడు నాయన నీవు చెయ్యి చాపి సీమోను పేతురు అత్తగారిని ఏ రీతిగా స్వస్థపరిచావో ప్రభువా, ఎవరైనా అనారోగ్యంగా ఉండి నాయన నీ వాక్యం వింటుంటే నాయన నీ చెయ్యి చాపి, నీ గాయపడిన చెయ్యి చాపి వారికి స్వస్థత అనుగ్రహించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. వారు స్వస్థపరచబడిన తర్వాత తిరిగి నీ సేవలో పాల్గొని నీ సేవను ప్రోత్సహించే కృపను మీరు దయచేయమని ఆయన మరొక్కసారి స్వస్థతను ప్రసాదించే దేవుడు, మా చేయి పట్టుకునే దేవుడు అని నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ యేసు ప్రభు కృప, త్రియేక దేవుని శక్తివంతమైన సహవాసము ప్రత్యేకంగా ఈరోజు స్వస్థపరిచిన వారితో ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండును గాక.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? సేవ ఈరోజు సేవ బహుగా విస్తరిస్తూ ఉన్నాయి కదా. ఏ ప్రాంతంలో చూసినా, ఏ వీధిలో చూసినా, ఎవరొకరు, ఏ కుటుంబంలో అయినా ఎవరొకరు సేవకులుగా ఉంటున్నారు, బలమైన విశ్వాసులుగా ఉంటున్నారు. కాబట్టి యేసు అనుచరుల పరిచర్యగా ఇలా మీరు సేవ చేయాలని ఆశ కలిగిన వారు, మీరు సేవ చేయాలని ఎంతో ఆశగా ఉంది కానీ సేవ చేయలేని పరిస్థితుల్లో ఉన్నవారు, మీకు కానీ సేవ చేయాలని ఆశ ఉంటే యేసు అనుచరుల పరిచర్య ఎంతో బహుబలంగా విస్తరిస్తూ వస్తుంది. కాబట్టి సేవ చేయాలని ఆశ ఉంది, మేము ప్రణాళ ప్రాంతంలో ఉన్నవారము, మేము ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా అక్కడ మేము సేవలో పాల్గొనాలని వివరాలు తెలుసుకోవాలంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేయండి. మీకు దేవుడి చిత్తమైతే మాతో పాటు కలిసి మీరు సేవ చేసే అవకాశం ఉంది. యేసు అనుచరులనే పరిచర్యలో సేవ చేసే అవకాశం ఉంది. మీరు ఏ ప్రాంతవాసులు, మీరు ఎప్పుడు రక్షణ పొందారు, ఏ విధంగా సేవలో మీరు ముందుకు వెళ్ళాలనే దర్శనాన్ని దేవుడు కలిగించారు అనేది మీరు మాకు తెలియజేయండి. మీ కొరకు ప్రార్థనాపూర్వకంగా ఏ ప్రాంతంలో మీరు సేవ చేయాలి అనేది మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సేవ చేయాలని ఆశగా ఉంది, సేవ చేస్తున్నా కొంచెం బలహీనంగా ఉన్నారు, విస్తరించట్లేదు సేవ అనే ఆలోచనలో ఉంటే యేసు అనుచరుల పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండి మాతో పాటు చెయ్యి చెయ్యి కలపండి. సర్వలోకానికి చెప్దాం, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది. కాబట్టి ఈ వివరాలు మాకు తెలియజేయండి, మిమ్మల్ని సంప్రదిస్తాం, కలిసి పరిచర్య చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.